Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాళ కరెంట్ అఫైర్స్ స్పీడ్ మోషన్లో ఒకసారి చూసేద్దాం ఏమేమి ఉన్నాయని. ఇంపార్టెంట్గా QS world university rankings 2024 ప్రకారం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద పరిశోధన ఉత్పత్తి దేశంగా భారతదేశం నిలిచింది. నెక్స్ట్, ప్రపంచంలో అతిపెద్ద డిజిటల్ కెమెరా LSST Chile యొక్క వెరసి రూబిన్ అబ్జర్వేటరీలో పెట్టబోతున్నారు. నెక్స్ట్, సువిధ పోర్టల్ ప్రారంభించిన ఎన్నికల సంఘం. నెక్స్ట్, కార్బన్ మెజర్స్ నివేదిక ప్రకారం 2016 నుంచి 2022 ప్రపంచంలోని అగ్రగామి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారిణిగా సౌదీ అరామ్కో నిలిచింది. నెక్స్ట్ చూద్దాం, WTOలో బియ్యం సబ్సిడీ శాంతి నిబంధనలకు వరుసగా ఐదోసారి అమలు చేసిన దేశంగా భారత్ నిలిచింది. నెక్స్ట్, WOW అంతర్జాతీయ సాహిత్య పురస్కారాన్ని గెలుచుకున్న కన్నడ కవయిత్రి మమతా సాగర్. సో ఇవి ఇవాల్టి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాట. వీటి గురించి మనం ముఖ్యంగా ఇంపార్టెన్స్ చూద్దాం ఇప్పుడు డీటెయిల్గా. QS world university rankings 2024 ప్రకారం ప్రపంచంలో పరిశోధన ఉత్పత్తిలో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి, నాలుగవ స్థానంలో ఉంది. వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్లో భారతదేశం నాలుగవ స్థానంలో ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే QS world university ranking 2024 ప్రకారం ఇది ఎక్కడ ఇస్తారంటే యూకేలోని లండన్లో ఇవి టాప్ ర్యాంకింగ్స్ ఇస్తారనమాట. అయితే టాప్ దేశాలు చూసుకుంటే మొదటి దేశం చైనా, రెండవ దేశం అమెరికా, మూడో దేశం ఇంగ్లాండ్, నాలుగో దేశం ఇండియా నిలిచింది. అయితే మొదటి స్థానంలో మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నిలిచింది. ఎప్పుడు నిలిచినట్టుగానే మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటో స్థానంలో నిలిచింది. మరి ఇండియా నుంచి చూసుకుంటే IIT Bombay 149వ స్థానంలో ఉంది. అయితే ఈ IIT Bombay అనేది ఇండియాలోనే టాప్ యూనివర్సిటీలో మొదటి స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి అధ్యయనాల కోసం జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం 20 స్థానంలో ఉంది. ఈ జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ఢిల్లీలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద digital camera legacy survey of space and time LSSTని ఇటీవల ఎవరు నిర్మించారంటే option A, answer option A USA. వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. LSST అంటే legacy survey of space and time. తయారు చేసింది మాత్రం అమెరికా, కానీ దీన్ని ఎక్కడ పెడతారంటే చిలీలోని లెవసీ రూవినా అబ్జర్వేటరీలో దీన్ని పెడతారనమాట. ఈ కెమెరా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన కెమెరా. ఓకే, దీనిని బ్రహ్మాండంలోనే డార్క్ సైట్స్ మరియు డార్క్ మెటల్ రీసెర్చ్ కోసం ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ చూడండి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి ఎగ్జామ్లో చాలాసార్లు అడిగిన క్వశ్చన్స్ అనమాట. మన కన్ను ఏ విజన్ను కలిగి ఉంటుంది? ఆన్సర్ బైనాకులర్ విజన్ను మన కన్ను కలిగి ఉంటుంది. దీర్ఘదృష్టి సరిచేయుటకు ఏ కటకమును వాడతారయ్యా అంటే కుంభాకార కటకాన్ని వాడతారు. దీర్ఘదృష్టికి కుంభాకార కటకం. మరి హ్రస్వదృష్టికి అయితే పుటాకార కటకం వాడతారు. మరి కంటి అధ్యయనాన్ని ఏమంటారయ్యా అంటే ఆప్థల్మాలజీ అంటారు. ఆప్థల్మాలజీ కంటి అధ్యయనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇటీవల సువిధ పోర్టల్ను ఎవరు ప్రారంభించారు? Very very important question. Suvidha పోర్టల్ను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఎన్నికల సంఘం ప్రారంభించింది. అయితే ఎన్నికల సంఘం ఇంకేమైనా ప్రారంభించిందా అంటే చాలా ప్రారంభించాయి, చూద్దాం అవి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇటీవలి కాలంలో ప్రారంభించిన ముఖ్యమైన కార్యక్రమాలు చూద్దాం. సి విజిల్ యాప్ని ప్రారంభించింది, ఎక్నోర్ యాప్ని ప్రారంభించింది, నో your candidate యాప్ని ప్రారంభించింది, సాక్ష్యం యాప్ని కూడా ప్రారంభించింది. ఇది ఫస్ట్ టైం పోర్టల్ అన్నమాట. ఈ సువిధ పోర్టల్ ద్వారా rally permission, vehicle road show permission, party office పెట్టుకోవడానికి పర్మిషన్, ప్రచారానికి పర్మిషన్ ఇవన్నీ ఈ సువిధ యాప్ ద్వారా మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఇవన్నీ సువిధ యాప్ పోర్టల్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎవరైనా ఎలక్షన్లో నిల్చుంటే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ ఏ ఎలక్షన్స్ నిర్వహిస్తాయా అంటే రాష్ట్రపతి ఎలక్షన్లు, ఉపరాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇవన్నీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్వహిస్తాయి. మిగిలినవన్నీ మన స్టేట్లో ఏ ఎలక్షన్ కమిషన్ ఉంటుందో అది మిగిలినవన్నీ నిర్వహిస్తాయన్నమాట. అంటే కార్పొరేటర్ కానీ, పంచాయతీలు కానీ, వార్డు మెంబర్లు కానీ ఇవన్నీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది. అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్థాపన జనవరి 25, 1950న జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ ఆర్టికల్లో ఉంటాయంటే 324 నుంచి 328 వరకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన ఆర్టికల్స్. ఎన్నో భాగమని చాలాసార్లు అడుగుతారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి 5వ భాగంలో ఉంటుంది. ప్రస్తుత ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదల చేసిన కార్బన్ మేజర్స్ నివేదిక ప్రకారం 2016 నుంచి 2022 ప్రపంచంలో అగ్రగామి గ్రీన్ హౌస్ ఉద్గార వాయు సంస్థ ఏది? Answer option C, Saudi Aramco. Important point చూడండి. మేజర్ కార్బన్ నివేదిక 2024 ప్రకారం ప్రపంచంలోనే అగ్రగామి గ్రీన్ హౌస్ వాయు ఉద్గార సంస్థలు చూసుకుంటే మొదటిది సౌదీ అరామ్కో. ఇది సౌదీ అరేబియా దేశానికి చెందిన సౌదీ అరామ్కో. గాజ్ప్రోమ్ వచ్చేసి రష్యా. మనకి ఇండియాకు సంబంధించింది అయితే కోల్ ఇండియా. ఇది ఇండియాలో అతి ఎక్కువగా కార్బన్ ఉద్గారాలను కలిగి ఉంది. సో ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఇటీవల భారతదేశం ఏ సబ్సిడీకి సంబంధించిన ఐదవసారి WTOలో శాంతి నిబంధనలను అమలు చేసింది? ఆన్సర్ ఆప్షన్ బి, బియ్యానికి సంబంధించి ఐదవసారి శాంతి నిబంధనలు అమలు చేసింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. స్థాపన 1995. దీని ప్రధాన కార్యాలయం జెనీవా.
WTOలో సభ్యదేశాలు ఎన్ని సభ్యదేశాలు అంటే 164 WTOలో సభ్యదేశాలు ఉన్నాయి. చైర్మన్గా నాగోజీ ఒంకంజా ఇవేలా. నాగోజీ ఒంకాజా ఇవేలా ఈమె మొదటి మహిళా చైర్మన్గా మొదటిసారిగా ఎన్నికయ్యారు. అయితే WTO మరొక పేరు ఉండేది, అంటే అంతకుముందు 1995కు ముందు మరొక పేరు ఉండేది, దాని పేరు GTT. GTT అంటే General Agreement Trade and Tariff. General Agreement Trade and Tariff. WTO స్థాపన ఏ సంధి ద్వారా అయింది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. WTO స్థాపన ఏ సంధి ద్వారా అయింది? ఆన్సర్ మరకేష్ సంధి ద్వారా అయింది. ఈ మరకేష్ సంధి ఎప్పుడు ఏర్పడిందంటే 1994లో ఈ మరకేష్ సంధి జరిగింది. ఇంకో రెండు ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇవి. గోల్డెన్ రైస్లో ఏ విటమిన్ ఉంటుంది? గోల్డెన్ రైస్లో ఏ విటమిన్ ఉంటుందంటే విటమిన్ ఏ గోల్డెన్ రైస్లో ఉంటుంది. ఇంకోటి ఎప్పుడు చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది. పాలిష్ చేసిన బియ్యంలో ఏ విటమిన్ ఉండదు? పాలిష్ చేసిన బియ్యంలో ఏ విటమిన్ ఉండదు? ఆన్సర్ B1 vitamin polish చేసిన బియ్యంలో ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల WOW అంతర్జాతీయ సాహిత్య పురస్కారంతో ఎవరిని సత్కరించారు? ఇటీవల WOW అంతర్జాతీయ సాహిత్య పురస్కారంతో ఎవరిని సత్కరించారు? Answer option B Mamata Sagar. Important point చూడండి. WOW అంటే వరల్డ్ ఆర్గనైజేషన్ ఆఫ్ రైట్. ఈ అవార్డు ఎక్కడ ఇస్తారంటే అబుజా, నైజీరియా రాజధాని అబుజాలో ఇస్తారు. ఇది మమతా సాగర్ బెంగళూరుకు చెందిన కన్నడ భాషా కవికి ఈసారి ఇచ్చారు. అయితే మిగిలిన ఆప్షన్ కూడా చూసుకుంటే ప్రభావర్మ గారికి 2023 సరస్వతి సమ్మాన్ వచ్చింది. మిచెల్ తలగ్రాండ్ 2024 ఎబెల్ పురస్కారం లభించింది. బీనా అగర్వాల్ మొదటిసారిగా ఈమె వెరీ వెరీ ఇంపార్టెంట్, బీనా అగర్వాల్ది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈమెకు మొదటి గ్లోబల్ ఇన్ఈక్వాలిటీ రీసెర్చ్ అవార్డు వచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. మొదటి గ్లోబల్ ఇన్ఈక్వాలిటీ రీసెర్చ్ అవార్డు, మొదటి అవార్డు ఈమెకు వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.